హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి capsicum కూరని మంచి రుచికరంగా ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ capsicumcurry అయితే అన్నంలోకే కాకుండా చపాతీ, పుల్కా లాంటి వాటికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. capsicumలోకి మనం దాదాపు టమాటాలు వేసుకొని వండుకుంటూ ఉంటాము. కానీ ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, అసలు ప్లేట్లో ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ capsicum తింటే కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ముఖ్యంగా capsicumలో విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కాబట్టి కళ్ళకి, స్కిన్కి కూడా చాలా మంచిది.
అండి.
వారానికి కనీసం ఒక్కసారైనా కూడా ఈ capsicumcurryని ఇలా చేసుకుని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరెంతో టేస్టీగా ఉండే ఈ capsicumcurryని ఇప్పుడు చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. capsicum కూర కోసం ఇక్కడ నేనైతే ఒక 800 గ్రామ్స్ వరకు capsicum తీసుకున్నానండి. మనం తీసుకున్న capsicum అన్నిటినీ కూడా సాల్ట్ వాటర్లో వేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. capsicum తొందరగా ఉడికిపోతుంది కాబట్టి కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఈ సైజులో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా capsicum అన్నిటినీ కూడా సాల్ట్ వాటర్లో వేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ పల్లీలను ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు నువ్వులను వేసుకోవాలి. నువ్వులు కొద్దిగా చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 6-7 వరకు ఎండుమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు కొద్దిగా కారం ఎక్కువ కావాలనుకుంటే మరికొన్ని ఎండుమిర్చి వేసుకోండి. మరో 2-3 వరకు ఎండుమిర్చి ఎక్కువైనా వేసుకోవచ్చు. మనం వేసిన ఎండుమిర్చి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని పక్కకు పెట్టుకోండి. తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 5 వరకు వేసుకోండి.
అలాగే ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఈ capsicum కూరలో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ వెల్లుల్లి రెబ్బలు వేసాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. తర్వాత మరొక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న capsicum ముక్కలన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు మొత్తం ఈ capsicum ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా మంచిగా కలుపుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పు కూడా capsicum ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు ఇలాగే ఉంచుకోండి. capsicum ముక్కలు మంచిగా ఉడికే వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ 5 to 7 minutes వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ capsicum ముక్కల్ని ఉడికించుకోండి. ఇలా చక్కగా ఉడికే వరకు ఉంచుకోండి. తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. అలాగే మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాల పొడిని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం వేసిన నువ్వులు, పల్లీల పొడి మొత్తం ఈ capsicum ముక్కలలో కలిసే విధంగా ఒక 1 మినిట్ వరకు బాగా కలుపుకోవాలండి. తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా కూడా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కూరలో ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకొని కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మళ్ళీ ఒక 1 మినిట్ వరకు కలుపుకొని అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే capsicumcurry రెడీ అయిపోయింది. ఇలా చేసిన ఈ capsicum కూర అయితే చాలా టేస్టీగా ఉందండి. రైస్లోకే కాకుండా చపాతీ, పుల్కా లాంటి వాటికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.